కొడుకులను ప్రయోజకులను చేసిన ఓ శతాధిక వృద్ధుడు బుక్కెడు కూటి కోసం బిక్కుబిక్కుమంటూ ఆకలితో అలమటిస్తున్నాడు. గ్రామంలో భిక్షాటన చేస్తూ కడుపు నింపుకుంటున్నాడు. వివరాల్లోకి వెళ్తే హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తకొండ గ్రామానికి చెందిన దేవరాజు వెంకయ్యకు ఇద్దరు కుమారులు, నలుగురు కుమార్తెలు సంతానం. వెంకటయ్య కూలీనాలు పనులు చేసి ఇద్దరి కుమారులను ప్రయోజకులను చేసి నలుగురు కుమార్తెలకు వివాహం సైతం జరిపించాడు. కుమారులిద్దరూ ప్రభుత్వ ఉద్యోగాలు సాధించి ఉన్నత స్థాయిలో ఉండి మృతి చెందారు. భార్య లక్ష్మి సైతం గత ఏడాది అనారోగ్యంతో మృతి చెందింది. అప్పటి నుంచి వెంకటయ్య బాగోగులను చూసుకునేవారు కరువయ్యారు. దీంతో సమయానికి భోజనం లేకపోవడంతో వృద్ధుడు వెంకటయ్య ఇరుగు పొరుగున వారి ఇంటికి వెళ్లి భోజనం కావాలంటూ యాచిస్తూ కడుపు నింపుకుంటున్నాడు. గ్రామంలో శిథిలావస్థలో ఉన్న నివాస గృహంలోనే దుర్భర జీవితాన్ని గడుపుతున్నాడు. సదరు వృద్ధుణ్ణి పట్టించుకోవలసిన కుమారుని కొడుకులు విలాసవంతమైన జీవితాన్ని గడుపుతూ తాతను పట్టించుకున్న పాపాన పోలేదు. అంతేకాకుండా వెంకటయ్య నివసిస్తున్న ఇంటి ప్రాంతంలోని ఆరు గుంటల భూమిని సైతం చిన్న కుమారుని కొడుకులు వెంకటయ్యకు తెలియకుండా పట్టా చేయించుకోవడం గమనార్హం. ఇంత జరిగినా తనకు డబ్బులు, భూమి వద్దని, తన ప్రాణం ఉన్నంత వరకు కనీసం మూడు పూటల అన్నం పెట్టాలని తన భార్య చిత్రపటం పట్టుకొని వృద్ధుడు వెంకటయ్య విలపించిన తీరు అందరినీ కంటతడి పెట్టిస్తుంది. అధికారులు, ప్రజాప్రతినిధులు ఎవరైనా జాలి చూపి వెంకటయ్య పరిస్థితిని చక్కదిద్దాలని గ్రామస్తులు కోరుతున్నారు.
నలుగురు బిడ్డలు, ఇద్దరు కొడుకులు. మంచి ఉన్నత కుటుంబంలో మంచి పెళ్ళిళ్ళు చేసిండు, అన్నీ చేసిండు. కొడుకులు సుత కొడుకులు సుత ఎంప్లాయీస్, అంతా నౌకర్లు. దాదాపు ఆరు నెలలు మూడు నెలలు అయింది వీళ్ళ భార్య చచ్చిపోయి. ఆడికెళ్ళి అనాథ అయిండు. మా కాలనీని అడక్క తింటాను, మనిషిని తెస్తాను. ఆరు నెలలు అవుతుంది. వాళ్ళ బిడ్డలు అప్పుడప్పుడు వచ్చిండ్రు, చూసిపోతారు, వాళ్ళు ఎంతగానో అని ఉంటారు. ఇక కొడుకులు పట్టించుకుంటలేరు. వాళ్ళని సుధా అడిగినా నేను, వాళ్ళ చిన్న కొడుకు కొడుకులను, పెద్ద కొడుకు కొడుకులను, అవసరం లేదు ఇక మాకు ఇంట్లో పంటి ఇక మా కాలనీలో ఆడింత ఆడింత ఎత్తా అంటే తింటాండు. ఇక ఆయన ఉన్న ఆస్తి ఆరు గుంటల భూమి ఉంటే వాళ్ళ చిన్న కొడుకు కొడుకులు రాయించుకొని గ్రామ పంచాయతీలు ఎక్కించుకొని పోయి, మరి అది ఉన్నా ఎవరన్నా పెట్టరు.
దేవరాజు వెంకటయ్య కొడుకులు ఇద్దరు చచ్చిపోయారు. కోడళ్ళు మన్మలు అన్నం పెడతలేరు, అడక తింటాను ముసలాయన నాలుగు నెలల నుండి. ఆస్తి చిన్న కొడుకు కొడుకులు రాపించుకొని పోయారు. పెద్ద ఆయన ఏమి పెద్ద ఆయన భూమి అమ్ముకున్నాడని చిన్నోళ్ళు రాసుకొని పోయారు. భూమి రాసుకొని మేమే చేస్తామని భూమి రాపించుకొని పోయారు. వాళ్ళు రాపించుకొని పోయిన కాంచి రాలేదు చిన్న కొడుకు కొడుకులు. అప్పటి నుంచి అటు నాలుగు నెలలు అవుతుంది ఇప్పుడు ముసలాడు అడక తినబట్టి. బిడ్డలు నాలుగు రోజులు వచ్చిర్రు, మనిషి నాలుగు రోజులు చేసిర్రు, వాళ్ళ జాగాలో వాళ్ళు పోయారు. నాలుగు నెలల నుంచి అడక తింటాను ముసలాయన.